Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial ద్వారా మనందరికీ పరిచయమైన హీరో ముఖేష్ గౌడ. ముఖేష్ గౌడ ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించి తనదైన స్టైల్లో ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నారు. రిషికి guppedantha manasu serial మంచి సక్సెస్ను అందించడంతో తనకు మంచి పాపులారిటీ అండ్ క్రేజ్ లభించాయి. రిషి guppedantha manasu సీరియల్లోనే కాకుండా కొన్ని మూవీస్లలో కూడా నటిస్తూ బిజీగా ఉన్నారు. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero Rishi మరో సరికొత్త మూవీతో మన ముందుకు రాబోతున్నారు. ఆ మూవీ పేరు ఏమిటంటే ప్రియమైన నాన్నకు. ప్రియమైన నాన్నకు మూవీని కన్నడ, తెలుగు భాషలలో రిలీజ్ చేయబోతున్నారు. అయితే ప్రియమైన నాన్నకు మూవీలో ముఖేష్ గౌడ నిహార్ అనే క్యారెక్టర్లో నటించబోతున్నారు. ఆ న్యూస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఆ న్యూస్ తెలుసుకున్న వారంతా ముఖేష్ గౌడకి ఆల్ the best చెబుతూ కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా Mukesh Gowda new movie, new project విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.